Denduluru మండలం గాలాయగూడెం శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి అరవై తొమ్మిదవ వార్షికోత్సవంలో Vijayawada R T C regional chairman Reddy Appalanaidu, వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ ఘంటసాల వెంకటలక్ష్మి, ఏలూరు జనసేన పార్టీ నాయకులు నారా శేషు పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వీరిని ఘనంగా సత్కరించారు. అనంతరం మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అన్నీ మనతోనే ఉన్నట్టని, శ్రీ అచ్చమ్మ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని అన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మ్యూజికల్ నైట్ అందరినీ అలరించింది. కుర్చీని మడతపెట్టి సాంగ్ సింగర్ సాహితీ చాగంటి పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం అమ్మవారి శ్రీ అచ్చమ్మ తల్లిని దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు.
మా ఆహ్వానాన్ని మన్నించి మన అమ్మవారి ఆలయ కమిటీ తరఫున, గ్రామం తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పులికొల్లు వాస్తవులు పాలుగాని వేణుగోపాలరావు గారు వంద రూపాయలు విరాళం వచ్చున్నారు. మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు.
గాలాయగూడెం గ్రామంలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారు అచ్చంపేరంటాలమ్మ వారి యొక్క అరవై తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా
జక్కాల మాణిక్యాలరావు గారు నూట పది రూపాయలు విరాళం వేస్తున్నారు.
వారి యొక్క నిర్వహణ కమిటీ, ఆలయ కమిటీ సమిష్టిగా ఎంతో క్రమశిక్షణతో గత అరవై ఎనిమిది సంవత్సరాలు చేసి అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఈ ఉత్సవాల్ని మరి పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వేలాది మంది భక్తుల్ని ఇంకా ఎక్కడ అసౌకర్యం జరగకుండా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అందరికీ అందే విధంగా ఈ కమిటీ నిర్వహణ చేయటం, మరి ప్రతి సంవత్సరం మమ్మల్ని మా సోదరి ఘంటసాల వెంకటలక్ష్మి గారు, వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా మా జనసేన పార్టీ నాయకులు, కూటమి పార్టీ నాయకులు, బీజేపీ, తెలుగుదేశం అందరినీ, అదేవిధంగా మరి గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా గౌరవిస్తూ అమ్మవారి యొక్క కరుణా కటాక్షం ప్రజలందరికీ, వారితో పాటు మాకు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అయ్యేటువంటి అవకాశం కల్పిస్తున్నటువంటి మరి కమిటీ వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏలూరు వాస్తులు పాకాని కృష్ణప్రసాద్ గారు ఐదు వందల పది రూపాయలు విరాళం వేస్తున్నారు. మా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి అన్నయ్య రెడ్డప్పల నాయుడు గారు మరి మీకు అందరికీ తెలుసు, ఎప్పుడు కూడా మా దెందులూరు నియోజకవర్గానికి కూడా అన్నయ్య ఇది అంటే కనుక ఎప్పుడు ముందుండే మరి ఆయన ఇక్కడ ఉన్న అందరూ మా జన సైనికులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీర్వచనం తీసుకుని మీ అందరి సత్కారం మాకు పొందినందుకు ఇచ్చినందుకు ఈ అచ్చమ్మ పేరంటాల తల్లి మన నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దేశ ప్రజలందరికీ కూడా ఆవిడ చల్లని దీవెనలు ఉండాలని కోరుకుంటూ.
జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకమల్ సిద్ధి వినాయక. ఆ ఆ
మట్టి పిసికి బ్రతికేటోళ్ళు
ఊరి దేవతైన ఊపిరిగా కొలిసినోళ్ళు కండలు రత్తయ్య పోసి గారెలన్నీ తెచ్చినావు.
రుచి కళ్ళు కూడా వెంటబెట్టుకొచ్చినాము.
పట్టేలు తెచ్చాము, కళ్ళు పెట్టాము, ఆరగించి మమ్మేలు అచ్చమ్మ తల్లు.
దండాలు దండాలు దండాలు.
ఆదిశక్తి
దండాలు దండాలు శతకోటి దండాలు.
అచ్చమ్మ తల్లు, మాయమ్మ తల్లు.
పలికే ఊసులు అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. రేగే మూగ తలపే వలపు పంటరా. వెన్నెలై పూలు విరిసి తేనెలు చిలికి చెంత చేరి ఆదమరచి ప్రేమలు మోసరి చందనాలు జల్లు కురిసి చూపులు కలిసి చందమామ పట్ట పగలి నింగిని పొడిచి కన్నెపిల్ల కలలే కార్తీక లోకం సన్నజాజి కళలే మోహ పాటలు ప్రేమే నాకు సందె పొద్దుల కాడ సంపంగి నవ్వింది, అందగత్తెని చూడ జాబిల్లి వచ్చింది. మబ్బు పట్టే కళ్ళు కర్రుగులయ్యే ఒళ్ళు ఎవరికిస్తుందో ఏమవుతుందో, ఎవరికిస్తుందో ఏమవుతుందో. పిల్ల పాప నిదరిపోయే వేళ ఎదలే పొదరిళ్ళని వాకిలి తీయాలా, ఎదకే తుమ్మెద బాట పువ్వులు బాట వేయాలా. సందె పొద్దుల కాడ సంపంగి నవ్వింది, అందగత్తెని చూడ జాబిల్లి వచ్చింది.
అందాల కావ్యంలో నువ్వే నువ్వే, రంగుల పాటల్లో రాగం నువ్వే, అందాల కావ్యంలో నువ్వే నువ్వే, వంటేలా చూపే నువ్వే. ఓ మిస్సమ్మా మిస్సయ్యా నిన్ను కౌగిలిస్తే నువ్వే
Oh,
అంటే ఫాస్టుగా దూసుకుపోయి ఈ కాలం ప్రేమికుల. అద్దురాగంగా.